సార్ గుడ్ ఈవెనింగ్ సార్ గుడ్ ఈనింగ్ అండి సార్ మీరు మీ ప్రాపర్టీ వీడియో అండ్ ఫోటో తీసి నా వాట్సాప్ చేశారు మీరేనా సార్ ఓనర్ ప్రాపర్టీ ఓనర్ అవునండి నేనే ఓకే సార్ ఇప్పుడు ఈ ప్రాపర్టీ మొత్తం ఎన్ని గజాలు సార్ ఇది గజాలండి తొమ్మిది వందల తొంభై రెండు గజాలు సార్ ఈ తొమ్మిది వందల తొంభై రెండు గజాలు ఒకటే బిట్టడిగా ఉందా సార్ ఇప్పుడు అక్కడ అది దాన్ని ఏమంటే బోర్ పాయింట్ ఉంది కదా బోర్ బోర్ వేసేది అది కార్నర్ ముక్క అదేనా మీ ల్యాండ్ అవునండి పూర్పోత్రం కార్నర్ ముక్క అండి ఓకే కార్నర్ ముక్క అవునండి ఓకే మెజర్మెంట్స్ ఏమైనా మీకు ఏమైనా ఐడియా ఉందా సార్ సార్ కరెక్ట్ గా ఐడియా లేదండి నేను ఓకే నో ప్రాబ్లం నో ప్రాబ్లం సార్ నో ప్రాబ్లం ఆ సార్ ఓకే 990 900 92 గజాలు అండి 92 గజాలు సార్ ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్ లొకేషన్ సార్ తిమ్మాపురం చిలకలపేట బైపాస్ అండి కొత్తగా బైపాస్ చేశారండి చిలకలపేట అవునవును కొత్తగా బైపాస్ చేశారు అవును అక్కడ జంక్షన్ తిమ్మాపురం జంక్షన్ లో అండి తిమ్మాపురం విలేజ్ జంక్షన్ తిమ్మాపురం విలేజ్ జంక్షన్ కార్నర్ ముక్క అవునండి తూరిపోతున్నాం కార్నర్ ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో బోర్ వేస్తున్నారా బోర్ వేసామండి ఓకే ఎన్ని అడుగులు ఆర్డర్ పడ్డాయి రెండు వందల రెండు వందల యాభై అడుగులకి మొత్తం పూర్తి అయిందండి ఎనభై అడుగులు ఎనభై ఎనభై అడుగులు పట్టేయండి వారు సార్ మీ ఐడియా ప్రకారము మనము ఈ కార్నర్ ముక్కల్లో ఏమేమి డెవలప్ చేయొచ్చు అక్కడ ఏమేమి కన్స్ట్రక్షన్ చేయొచ్చు మనం మీ మీ ఐడియా ప్రకారం సార్ మంచి రెస్టారెంట్ హోటల్ పెట్టొచ్చు అండి రెస్టారెంట్ హోటల్ నెక్స్ట్ సార్ ఇంకా పెట్రోల్ బంక్ ఎందుకు మీడియం చిన్న సైజ్ పెట్రోల్ బంక్ పెట్టొచ్చు ఓకే చిన్న మీడియం చిన్నది పెట్రోల్ బంక్ కూడా పెట్టొచ్చు ఓకే సార్ నెక్స్ట్ సార్ ఏమైనా కమర్షియల్ గా ఏమైనా పెట్టుకోవచ్చు అండి స్కూల్ అని పెట్టొచ్చు కాలేజీ అని పెట్టొచ్చు లైట్ అయిన పెట్టొచ్చు హోటల్ పెట్టచ్చు లార్జ్ పెట్టొచ్చు అవునండి సార్ పక్కన ఒక విలేజ్ నాకు కనిపిస్తా ఉంది ఏంటిది ఆ విలేజ్ అదే తిమ్మాపురం విలేజ్ అండి ఆ విలేజ్ కానించి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్ ఉంటది ఒక కిలోమీటర్ ఉంటదా అంత కూడా ఉంటుందా కిలోమీటర్ లోపేనండి అండి అర కిలోమీటర్ అదే కనిపిస్తా ఉంది మనకి అవున హాఫ్ కిలోమీటర్ అండి మనకి కనిపిస్తా ఉంది ఓకే చుట్టూ పారి కూడా కట్టారు అవునండి ఆ మెయిన్ గేట్ పెట్టారు అవునండి ఫుల్ సెక్యూరిటీ ఇబ్బంది లేదు లోపల బోర్ కూడా వేసి అవునండి ఓకే సార్ కరెంట్ స్ప్రీ ఉందా కరెంట్ కి అప్లై చేసినామండి వన్ ఆర్ టూ డేస్ లో వస్తాయండి ఓకే ఒక ఒకటి రెండు రోజుల్లోనే మాకు కరెంట్ కూడా వచ్చేస్తది సో రెడీగా మనము ఎవరైనా ఈ ల్యాండ్ కొనే వ్యక్తి ఉంటే రెడీగా అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు రెస్టారెంట్ లాడ్జ్లు పెట్రోల్ బంకు కాలేజీ స్కూల్స్ అంటే ఏదైనా కానీ కమర్షియల్ ప్రోప కమర్షియల్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అక్కడ ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్ దానికి ఈ రోడ్కి మొత్తం మూడు రోడ్లు సార్ నాలుగు రోడ్ల రోడ్లండి మొత్తం మూడు రోడ్లు ఏ రోడ్లు వస్తాయి సార్ సార్ వైపు వెళ్తే నెల్లూరు హైవేలో కలుస్తుంది అండి నెల్లూరు హైవే ఒకటి నెక్స్ట్ చిలకరూల హైవే అండి చిలకరూలపేట రెండు హైవేలు గుంటూరు అండి ఒకటేమో గుంటూరు మూడు మూడు హైవేలకి కార్నర్ ఇది అవునండి ఓకే ఏనేది చేసుకోవచ్చు ఇబ్బంది లేదు అక్కడ ఎగ్జిట్ ఉందా ఉందండి ఎగ్జిట్ ఉంది

ఓకే వెరీ గుడ్ సార్ ఇది మామూలుగా డిటీసీ ఇప్పుడు వెంచర్ లోదా లేకపోతే ముడి ముక్కన ఇది విడిగా విడిగా పొలం అయితే నేను కన్వర్ట్ మామూలుగా అది చెలుపు అగ్రికల్చర్ ల్యాండ్ అవునండి అయితే దాన్ని మీరు కన్వర్షన్ చేశారు అవునండి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ నుండి గజాలలోకి మారింది ల్యాండ్ అవునండి రైట్ ఓకే ఇప్పుడు మీరేమైనా ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ తీసుకున్నారా ఏం లేదు సార్ బ్యాంక్ లోన్ బ్యాంక్ ఉదాహరణకి నేను ఇప్పుడు ల్యాండ్ తీసుకున్నాను అని అనుకోండి సార్ నాకేమైనా బ్యాంక్ లోన్ ఇస్తారా ఇస్తారండి తప్పనిసరిగా ఇస్తారు ఒక గజము మీరు ట్వంటీ థౌజండ్ ప్రైవేట్ వాల్యూషన్ చెప్తున్నారు అవునండి గవర్నమెంట్ వాల్యూషన్ గజం ఎంత ఉంది రెండు వేల ఏడు గజం గవర్నమెంట్ వాల్యూషన్ టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది అవునండి ప్రైవేట్ వాల్యూషన్ వచ్చే లోపు ట్వంటీ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు అవునండి రైట్ సూపర్ సార్ సో ఇప్పుడు దాంట్లో సగం ఇస్తారా లేదా కావాలంటే మొత్తం ఇస్తారా లేదా ఓకే వెరీ గుడ్ సార్ ఎందుకు అడుగుతున్నానంటే అంటే రోజు సగం అడుగుతారు కదా అందుకని ప్రతి ఒక్క డౌట్ అడుగుతున్నా దయచేసి వేరే విధంగా అనుకోదు సార్ సార్ ఇప్పుడు వన్ బై ఫోర్త్ ఇప్పుడు రేపు మార్నింగ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలని చేస్తారా